బేసిక్‌గా ఏంటంటే ఈ సీజన్ మొత్తం పీఆర్ మీద, ఈ సీజన్ ఏంటి సీజన్ సెవెంత్, ఎయిత్, నైన్త్ అన్నీ పీఆర్ మీద నడుస్తున్నాయి. ఈ పీఆర్ మీద నడడం వలన ఏమవుతుందంటే అక్కడ జరుగుతుంది ఒకదాన్ని వీళ్ళు హైప్ చేసి ఇంకొకలాగా చూపించడం అనేది ఇవన్నీ జరుగుతున్నాయి. బేసిక్‌గా ఇక్కడ జరుగుతుంది ఏంటి ఒకటి చెప్తా, మొన్నటి వరకు తనూజ విన్నర్, ఎవరు సంజన విన్నర్ అన్నారు. ఆ తర్వాత ఇమ్మాన్యుయల్ ఇన్ విన్నర్ అన్నారు. ఇప్పుడేమో తనూజ విన్నర్ అనేస్తున్నారు. ఇక్కడ ఏది ఏదవుతుంటే దానికే మనం పట్టేసుకొని ఇంక దాని మీద హైప్ వెళ్ళిపోయి ఈ పిఆర్లు కాస్త డబ్బులు తీసుకుంటారు కాబట్టి ఇంక వాళ్ళు పోస్టర్లను పెట్టేసి ఇచ్చేస్తారు. మీకు అందరికీ ఒకటి అడుగుతా, లేడీ విన్నరు లేడీ విన్నరు ఈసారి లేడీ విన్నరు ఖచ్చితంగా తనూజ అయిపోతుంది అంటున్నారు. శ్రీముఖి కంటే గొప్పగా ఆడేస్తుందా? ప్రేరణ కంటే గొప్పగా ఆడుతుందా? తర్వాత ఎవరు మన యష్మి కంటే గొప్పగా ఆడుతుందా? శోభా కంటే గొప్పగా ఆడుతుందా? ఎందుకు చివరికి ఇనయ కంటే గొప్పగా ఆడేస్తుందా? ఎందుకు లేడీ విన్నర్ ఎలా అయిపోతుంది? సరే లేడీ ఎన్న విన్నరు ఏదో ఆ అమ్మాయి అందం చూసో లేకపోతే ఇంకోటి చూసో అక్కడ గేమ్ ఏమి తెలుసుకోకో ఏదో ఒకటి చేసి సరే మీరు ఇష్టపడుతున్నారు పక్కన పెట్టండి. మరి ఇమ్ముని ఎందుకు తిడుతున్నారు? ఆ కర్రీనా కొడుకు, ఆ కర్రోడు, ఇవన్నీ ఎందుకు? ఇప్పుడు నీకు ఇష్టపడిన వాళ్ళకి చేసుకోండి, సపోర్ట్ చేయండి, ఓట్లు వేసుకోండి, కానీ మిగతా వాళ్ళని తిట్టడం ఎందుకు? ఇప్పుడు ఇమ్ము ఎంత ఎంటర్టైన్మెంట్ చేస్తుండో మనకు అందరికీ తెలుసు. బిఫోర్ చేశాడు, బిగ్ బాస్లో చేశాడు, ఇప్పుడు చేశాడు, రేపొద్దున వస్తే సోలో చేస్తాడు. మనుషులు మన ముఖాలు చూసుకొని అంటే మన వ్యక్తికి మనము తిడుతున్నాము. కన్నడ నుంచి వచ్చిన వాళ్ళందరూ సీరియల్స్లో యాక్ట్ చేస్తున్నారు. లాస్ట్ టైం కన్నడ అతన్ని విన్నర్ చేశారు, ఈసారి కన్నడ అతను కన్నడ అమ్మాయిని విన్నర్ చేసేయండి. మరి బిగ్ బాస్ అనే దానికి తెలుగు బిగ్ బాస్ అని ఎందుకు పెట్టడం? Kannada Bigg Boss, Tamil Bigg Boss అని పెట్టొచ్చు కదా. నేను ఎప్పుడు ప్రాంతీయం తీయను, కానీ గేమ్ మొత్తం చూడండి. సరే ఈ పాయింట్ ఆఫ్ లో కరెక్ట్ అయితే ఇంకో పాయింట్లో రాంగ్ ఉంటుంది కదా. బేసిక్గా తనూజ ఆట మీకు చెప్తా, ఎవరు బాగా ఆడతారు, ఎవరు కాంపిటీషన్, ఎవరితో మనం పెట్టుకుంటే దొరికేస్తాము అనే ఒక లిస్టు రాసుకొని అది మైండ్లో పెట్టుకుని వాళ్ళ దగ్గరికి వెళ్ళడం మొదలు పెడుతుంది. ఫస్ట్ భరణి గారు కొద్దిగా ఇది కాబట్టి అతని దగ్గరికి నాన్న నాన్న అని సెట్ అయ్యింది. భరణి గారు వెళ్ళిపోయిన తర్వాత అప్పుడే జస్ట్ ఏడ్చిన తర్వాత లేదు అక్కడికి అది అయిపోయింది. తర్వాత వెంటనే మాధురి గారు ఎప్పుడు వచ్చిన, భరణి గారు ఉన్నప్పుడే మాధురి గారు వచ్చారు, కానీ మాధురి గారు ఎదురుగా వెళ్ళడం కానీ వాదించడం కానీ అస్సలు మాట్లాడడం కానీ ఏమీ చేయలేదు. తనతో మళ్ళీ జస్ట్ అలా బంధం కల్పించుకొని ఇప్పుడు అమ్మ రాజా వరకు వచ్చేసింది. ఇదయిందా? భరణి గారితో దివ్య క్లోజ్గా ఉండేటప్పుడు దివ్యతో కూడా ఎక్కువగా పెట్టుకోలేదు, దగ్గరకు కూడా ఎప్పుడు వెళ్ళలేదు. అలగడం ఇవన్నీ మొదలుపెట్టి తనతోనే ఉంటుంది, నా ఉంటున్నాడు, నన్ను నాతో నన్ను పట్టించుకోవట్లేదు, నన్ను వదిలేశాడు అన్నట్టు మాట్లాడింది. వాళ్ళిద్దరికీ పడలేదు కదా, దివ్యకి తనూజకి అయితే పడలేదు కదా ఏ రోజు. కానీ భరణి గారు వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళిద్దరు మళ్ళీ క్లోజ్ అయ్యారేంటి? అంటే ఇప్పుడు ఇక్కడ భరణి గారిని అవులాగాలు చేశారా? భరణి గారే లాస్ట్‌కి అవులాగాడు అయ్యాడా? ఇక్కడ దివ్య, తనూజ ఇద్దరు గొడవ పడ్డారు. ఇద్దరికి నీవు నువ్వంటే నాకు పడదు, నేనంటే నీకు పడదు అనే రేంజ్‌లో ఉండేవాళ్ళు కదా! మరి భరణి గారు వెళ్ళిపోయిన వెంటనే మరి తనూజ ఎలా ఆహ్, వాళ్ళిద్దరు ఎలా ఫ్రెండ్స్ అయ్యారు? సో, ఇది నాకైతే డౌట్ ఉంది. అంటే ఇక్కడ ఏమైందంటే తనూజ ఒక్కరే కాదు, దివ్య కూడా గేమ్ ప్లే చేసింది. మైండ్ గేమ్ ప్లే చేసింది. బయట నుంచి చూసొచ్చింది భరణి గారు టాప్‌లో ఉన్నారు కాబట్టి ఆయన దగ్గరికి వెళ్ళిపోదాం అని చెప్పి వెళ్ళి, అలా హింసించి ఆయన డౌన్ ఫాల్ ఆయన దగ్గరికి వెళ్ళిపోయి ఆయన తాలూకా ఓట్లు వాళ్ళకి పడతాయి. బేసిక్ ఇక్కడ ఏమైందంటే భరణి గారు వెళ్ళిపోతారని అనుకోలేదు. భరణి గారికి ఉన్న సపోర్ట్ వీళ్ళకి వచ్చేస్తదని అనుకున్నారు. కానీ అదే ఎఫెక్ట్ తగ్గి వెళ్ళిపోయారు. తర్వాత ఇప్పుడు బ- ఎవరు మాధురి గారి దగ్గరికి చేరిపోతుంది. అంటే ఇక్కడ జస్ట్ లైక్ తను గేమ్ ఆడుతుంది. ఏం గేమ్ ఆడుతుంది? సేఫ్ గేమ్ ఆడుతుంది. ఒరిజినాలిటీ కాదు, కన్నింగ్ గేమే ఆడుతుంది. తను ఇప్పుడు ఎలా ఉందంటే ఇంద్ర సినిమాలో శివాజీ గారి క్యారెక్టర్ ఉంటుంది కదా, ఆ టైప్ ఆఫ్ క్యారెక్టరే ఇప్పుడు తనూజ ప్లే చేస్తుంది. నేను స్టార్టింగ్ నుంచి చెప్తున్నా, ఇప్పుడు ఎవ్రీ సీజన్ నేను ఎవరికో వాళ్ళకి సపోర్ట్ చేశాను నేను వ్యక్తిను, నేను ఎందుకు తనూజకి చేయలేదు? నాకు ఇంతకు ముందు ఎలాగైతే ఇప్పుడు ఆమె ఎవరు మన పల్లవి ప్రశాంత్ ఈ టైప్ ఆఫ్ ఎలాగ ఉంటారో అలానే ఈ అమ్మాయి నాకు అనిపించింది. ఇక్కడ జెన్యూన్ అని నాకు అనిపించలే. ఇక్కడ ఎవ్వరికి ఎవరు ప్రజెంట్ లేదు, అందరూ మేధావులు, అందరూ ముదుర్లు, అందరూ దొంగలే. ఇక్కడ ఎవ్వరు నీతిమంతులు లేరు. సో దానివలన ఏమవుతుందంటే ఇంకా బెస్ట్ ఎవరు అనే దాని మీద వెయిట్ చేస్తున్నాను. నాకైతే ఇప్పటివరకు గేమ్ చూసిన దాంట్లో కొద్దో గొప్ప చెయ్యాల్సి వస్తే ఇమ్మానియలకు చేయాలి, లేదంటే అంత అంత దీని మీద ఉన్న అన్ని సినిమాలు చేసి ఎక్కడ ఎంతలాగా ఉండాలో అంతవరకే ఉండి ఓవర్ చేయకుండా వెళ్తున్న సుమన్ శెట్టినైనా విన్నర్ని చేయాల్సి వస్తుంది. ఈసారి లేడీ విన్నర్ కాదు, కమెడియనే విన్నర్ అవుతాడు అని నాకు అనిపిస్తుంది. అది జరుగుతుంది. ఇప్పుడు అయ్యింది, ఆరు వారాలే అయ్యింది, ఇంకా బోల్డ్ టైం ఉంది. కానీ ఇప్పుడు ఏంటంటే పిఆర్లు ఎంటర్ అయిపోయి దానికోసం చెప్పేసి అది అలా కాదు, ఇది ఇలా కాదు, దేవత అది ఇది అని చెప్పి ఏం చేసింది అమ్మాయి? టాస్క్లప్పుడు బ్యాక్ ఉంటుంది, వాళ్ళని అడ్డంగా పెట్టుకొని టాస్క్లోకి ఆడింది, ఇంతవరకు కెప్టెన్ కూడా అవ్వలేదు. సో ఏ విధంగా చూస్తే ఎంతసేపు ఏంటంటే ఏడుపులు దాని మీదకి వెళ్ళి అది చూడటమే తప్ప అంతకుమించి ఏం చేసింది అమ్మాయి? సో అది ఈరోజు పాయింట్కి వస్తే తనూజ చాలా క్లారిటీగా తనకు అడిగింది. ఎవరికి? కళ్యాణ్కి. కళ్యాణ్ ఏంటి, తనూజ వెనక ఉండడం కోసం, తనూజకు మెప్పించడం కోసం నువ్వు నాకు నామినేట్ చేస్తాను అనుకున్నా తనూజని చేస్తానని చెప్పి నువ్వు స్లిప్ తీసుకుని నన్ను నాకు మో నా మోసం చేసి నన్ను నామినేట్ చేసావు. అంటే నన్ను నా నామినేట్ చేసి తనూజకు దగ్గర అవుదామని నువ్వు చూసావు, ఇదే కదండి. అవును అలాగే జరిగింది, సారీ, నేను నా మైండ్ గేమ్ అదే అని నేను అదే ప్లాన్ చేస్తాను అంటే అది అదే కదా. ఆ విషయంలో కదా సంజన గొడవ పడి నువ్వు ఇలా ఎందుకు చేసావంటే ఇలా తనూజ వచ్చేసి నా పేరు ఎందుకు చేస్తావంటే కంటెంటే అది, పాయింటే అది. అక్కడ పేరు మాట్లాడుకుంటే ఇంకేం చేస్తారు? నువ్వు నామినేషన్లో రా, నా మీద చెయ్యయ్యు, ఇక్కడ చెయ్యయ్యు, అక్కడ చెయ్యయ్యు అనేదా నువ్వు. మరి అదే పాయింట్ కదా అక్కడ జరుగుతుంది మీ ఇద్దరి మధ్యనే కదా.
సో దాన్ని ఎందుకు అంత ఓవర్ చేయడం? వీట్ వీటన్నిటికీ కారణం ఏంటంటే ముందు హైపర్ ఆది గారిని రెండు పీకాలి. నిజంగా చెప్తున్నా. నువ్వు ఎక్కడ లేని తోపు, నువ్వే విన్నర్‌కి దగ్గరగా ఉన్నావు, అది ఇది అనగానే ఈ అమ్మాయి ఓవర్ చేయడం మొదలుపెట్టింది. అక్కడ నుంచి తనే కదా విన్నర్ అవుతుందేమో అనే ఉద్దేశంతో వీళ్ళందరూ అక్కడికి చేరి కళ్యాణ్ వీళ్ళందరూ అక్కడికి దాని మీద సింపతి డ్రామా వాళ్ళు ఆడుతున్నారు. సో ఇక్కడ ఏమవుతుందంటే హైపర్ ఆది అనేవాడు ఐదో వారం ఆరో వారం రాకూడదు. బేసిక్గా టైం పట్టాలి, ఆ టైంకే రావాలి. లాస్ట్లోనే ఎప్పుడు వస్తారు, ముందు వచ్చారు. ఇక్కడ ఏమైందంటే ఒక్కటే గమనించండి, మనమే కదా, మన రివ్యూవర్స్, మన సోషల్ మీడియా వాళ్ళే కదా ఫస్ట్ విన్నర్. అరే గేమ్ వేస్ట్ అనుకున్నారా, సంజన నిలబెట్టిందిరా, సంజనానే విన్నర్రా అన్నాను. అది కొద్ది రోజులు అయిపోయిన తర్వాత ఏ సంజన దొంగతనం చేస్తుంది, అది కూడా దొంగతనం కూడా కాదు, ఆ పోపుల విషయంలో దీని తనకి ఎక్కువ మెజారిటీ వచ్చేస్తుందనే ఉద్దేశంతో పోపుల విషయంలో గొడవ పెట్టించుకొని అంత రాద్ధాంతం చేసింది కూడా తనూజ. కట్ చేస్తే అరే ఈ ఇమ్మాన్యుల కోసమే మనం చూస్తున్నారా, అతను లేకపోతే మనకు లేదురా అని అనుకున్నాం. అది కట్ చేస్తే ఏమైంది, ఫైనల్గా ఇప్పుడు వస్తే తనూజ కోసం మాట్లాడుతున్నాం. రేపొద్దున ఇంకా ఇంకా ఉన్నాయి, ఇంకా బోల్డు వారాలు ఉన్నాయి. ఆ వారాల్లో ఎక్కడ ఉంటుంది ఏంటనేది చూడాలి. ఇందాక కూడా స్విమ్మింగ్ పూల్లో సంజనాన్ని వేయడానికి వీళ్ళందరూ ముందుకెళ్తే తను దూరంగా ఉండిపోయి తర్వాత వెనక్కి వెళ్ళిపోయి ఇలా తోచేస్తుంది. ఏం ధైర్యంగా వచ్చి నువ్వు వేయలేవా వాటర్లో? అంత బ్యాక్ బిచ్చింగ్ చేసేసి నేనేదో పెద్ద తోపునన్నట్టు తను మాట్లాడుతుంది, అలాగే మిగతా వాళ్ళు కూడా అదే బిహేవ్ చేస్తున్నారు. సో ఇక్కడ ఏమవుతుందంటే మీరు సపోర్ట్ చేసుకుంటే చేసుకుంటే తప్పులేదు, కానీ ఇక్కడ ఏంటంటే మిగతా వాళ్ళని తిట్టడం అనేది చాలా దారుణం. అది బాడీ షేమింగ్ చేయడం, కర్రోడు అనడం, అదనడం. ఏం ఎమ్మనీలు ఎంటర్టైన్ చేయలేదా మనకెవరికి? ఇమ్మాన్యుయేల్ ఏ దేశానికి ఏం మోసం చేసేసాడు? ఇక్కడ కళ్యాణ్ అనే వ్యక్తి తనూజ వెంట తిరుగుతున్నాడు. సో తనూజ వెంట తిరుగుతున్నప్పుడు వీడు నామినేట్ చేస్తానంటే అసలు ఏ పాయింట్లో నామినేట్ చేస్తాడనే ఉద్దేశంతో ఇచ్చాడు, అయిపోయి. కానీ ఎవరు కళ్యాణు ఇమ్మాలి దగ్గర పాస్ తీసుకొని సంజనాకే నామినేట్ చేస్తారని అక్కడ హౌస్లో చాలా మందికి తెలుసు అంట. అంటే మరి వాళ్ళందరూ దొంగల కింద లెక్క కదా, వాళ్ళందరికీ తెలిసి అలా చేశారంటే మరి మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి? మరి వీళ్ళిద్దరు ఫీల్ అవడంలో తప్పులేదు కదా. ఇమ్మును సంజన నమ్మించి మోసం చేశాడని ఇమ్ము ఫీల్ అవ్వడంలో తప్పులేదు కదా. నువ్వు అందరికీ చెప్పావు కానీ ఇమ్మానుయేలుకి చెప్పలేదు సంజనాన్ని నామినేట్ చేస్తావని. సో ఇక్కడ ఏంటంటే అందరూ దొంగలే, పెద్ద తలకాయలన్నింటికి బయటికి పంపించిస్తే మేము టాప్ ఫైవ్కి వెళ్ళిపోతాం, తర్వాత విన్నర్గా అయిపోతాం, ఏదో ఒకటి చేద్దామని. ఇప్పుడు మాధురి ఉన్న తనూజ అంత నాక్కుంటూ తిరుగుతున్నారా? ఎక్కడో ఒక దగ్గర బాంబు పేలి ఇద్దరి మధ్యన గొడవ వస్తుంది. ఇప్పుడు ఏంటంటే మాధురి కూడా తెలివిగా ఏంటంటే తనకి ఓట్ బ్యాంక్ ఉంది కాబట్టి తనతో క్లోజ్గా ఉందామని తను ఉంటుంది. దీంతో పెట్టుకుంటే నేను ఎక్కడ బొక్క అయిపోతాను బుక్ అయిపోతాను అని చెప్పి తనూజ ఇది ఉంటుంది. ఎవరి మీద ఎవరి ఎఫెక్షన్ లేదు. ఇక్కడ ఎర్రిపప్పని చేసింది ఎవరిని అంటే మగవాళ్ళని అక్కడ చేస్తున్నారు ఒకటి. రెండోది ఏంటంటే భరణి ఎర్రిపప్పు అయ్యాడు. ఇప్పుడేమో ఇమ్మాని ఎర్రిపప్పని చేస్తున్నారు. భరణిని ఇద్దరు ఎర్రిపప్పని చేశారు. ఎవరు? తనుజ అలాగే చేసింది, దివ్య కూడా అలానే చేసింది. సో టోటల్గా వాళ్ళిద్దరు కూడా అలాగే చేశారు. వాళ్ళిద్దరు అసలు భరణి గారు వెళ్ళిపోయిన తర్వాత ఇద్దరు వీళ్ళిద్దరు జిగిరీలు అయిపోయారు. అప్పుడు ఇద్దరికి పడదనుకునే వాళ్ళు ఇప్పుడు ఎలా క్లోజ్ అయ్యారు? సో ఇలాంటి దారుణాలన్నీ బిగ్ బాస్లో చూడాల్సి వస్తుంది. నిజంగా నాకు బిగ్ బాస్ ఎంత ఇష్టమో అంత చిరాకేస్తుంది. బ్యాన్ చేసిస్తే బాగు, అసలు బిగ్ బాస్నే బ్యాన్ చేస్తే బాగు అన్నంత కోపము చిరాకు అయితే మాత్రం బిగ్ బాస్ మీద వస్తుంది. ఎందుకంటే బిగ్ బాస్ అనేది ఎంత మెయింటైన్ చేస్తున్నాడు, బయట ఉన్న పిఆర్లు చేసిన పోస్టులకి, పిఆర్లు చేస్తున్న హడావుడికి, పిఆర్లు చేస్తున్న ఇక రాద్ధాంతానికి వాళ్ళు వాళ్ళు లొంగిపోతున్నారు. నాకు ఇంకో డౌట్ ఏంటంటే బిగ్ బాస్లో మా టీవీ మా టీవీలో బిగ్ బాస్ ఎడిటర్లకు ఎడిటర్లతో పిఆర్లు టైఅప్ అయ్యారేమో అని చిన్న డౌట్ కూడా నాకు ఉంది. సో వాళ్ళని డబ్బులు ఇస్తే ఎవరిని లేపాలో వాళ్ళని లేపుతారు, ఎవరిని తొక్కాలో వాళ్ళని తొక్కుతారు. అది కూడా జరుగుతుందేమో అని అనిపిస్తుంది. చూద్దాం ఈ ఈసారి ఏది ఎలా జరుగుతుంది. ఇంకా బోల్డు వారాలు ఉన్నాయి, ఎక్కడైనా ఒకసారి టర్నింగ్ రాదా? ఈసారి కమెడియన్ విన్నర్ అయితే చూడాలని ఉంది. సో చూద్దాం ఈసారి కమెడియన్లు ఇద్దరు ఉన్నారు, ఇద్దరులో ఎవరు విన్నర్లు అయినా బా బాగానే ఉంటుంది. సో జెన్యున్గా వెళ్తున్నారు, ఎంటర్టైన్మెంట్ చేస్తున్నారు, అన్ని రకాలుగా ఉంది. కానీ ఫేక్ గేమ్ మరీ గోతులు తీసే తడిగుడ్డతో గొంతు కోసే రకం అయితే ఎవరు చెయ్యట్లేదు కాబట్టి చూద్దాం. నాకైతే వీళ్ళిద్దరు ఎవరో ఒకరు అవుతారు అనుకుంటున్నాను. ఇప్పుడు మీ అభిప్రాయాలు అడిగినా మీరు ఖచ్చితంగా తనూజనే అంటారు. ఎక్కడో ఒక దగ్గర అమ్మాయి యొక్క ఎదవ నాటకాలు బయటపడితే ఖచ్చితంగా మీరు అప్పుడు మారుతారు. ఎందుకంటే మీరే సంజనని సపోర్ట్ చేస్తారు, మీరే ఇమ్మాని సపోర్ట్ చేస్తారు, మీరే తనూజని సపోర్ట్ చేస్తున్నారు. సో నెక్స్ట్ చేంజ్ అయ్యే అవకాశం ఉండదా, రాకపోదా, అప్పుడు మళ్ళీ మాట్లాడుకుందాం. ఏదో లైవ్ చేయాలనిపించి ఈ టైంలో చేశానంటే అసలు టెస్టింగ్ చేస్తున్నాం ఎలాగొస్తుంది ఏంటి అనేది. కొద్దిగా బాగా వస్తే లైవ్ కూడా చేద్దామని చూస్తున్నాను రేపటి నుంచి. కానీ ఇంట్రెస్ట్ లేదు బేసిక్గా నాకు. ఇంతకుముందు అమర్కో, లేకపోతే మొన్న ప్రేరణకో, అంతకుముందు సన్నీకో, లేకపోతే అభికి, రేవంత్కి ఇలా సపోర్ట్ చేసినట్టు ఈసారి మాత్రం నాకు ఎవరికి చేయాలని మాత్రం నాకు అనిపించట్లేదు. ఎందుకంటే ఇదంతా కూడా గందరగోళంగా ఏదేదో ఎవరి ఇష్టం వాళ్ళు రివ్యూ చెప్తున్నారు, ఏది పడితే అది మాట్లాడుతున్నారు, మ్యానిపులేట్ చేస్తున్నారు. ఇవన్నీ నాకైతే నచ్చట్లేదు. సో నాకేంటంటే జెన్యున్గా అనిపించింది అక్కడ జరుగుతుంది చెప్పాలనిపిస్తుంది. అందులో కూడా కొంతమంది ఏంటంటే వాళ్ళు అనుకునే వాళ్ళకి నేను పొగట్లేదని అదొక బాధ. ఇవన్నీ పడలేకపోతున్నాను. ఎందుకంటే నేను ఒక యాక్టర్ని, డైరెక్టర్ని. సో నాకు బిగ్ బాస్ మీద ఇంట్రెస్ట్తో నేను రివ్యూ చెప్తున్నాను కానీ లేకపోతే ఏ దరిద్రులు ఎలా పోతే నాకు ఎందుకు అని వదిలిస్తే బెటర్ అని కూడా నాకు అనిపిస్తుంది. ఎందుకంటే జెన్యున్గా ఆలోచించట్లేదు చాలామంది.
మోసపోతున్నారు. వాళ్ళు చేసిన యథ నాటకాలకి అది నిజమని లొంగిపోతున్నారు. ఇంక దానికి మ్యానిపులేట్ అవుతున్నారు. ఇలా ప్రతి ఒక్కరిని మనం మార్చాలంటే ఈ పది కోట్ల జనాభా తెలుగు వాళ్ళు మార్చాలంటే నా వల్ల కాదు. కాబట్టి సరే, నాకు భగవంతుడు ఇచ్చిన తెలివితేటలు నాకు ఓకే, మీకు ఉన్నా లేకపోయినా మీ కర్మ మీరు అనే అనే టైప్లో వదిలేయడం బెటర్ అని మాత్రం నాకు అనిపిస్తుంది. సో ఇది విషయం. మిమ్మల్ని ఎవరైనా బాధ పెట్టుంటే మాత్రం క్షమించండి. Thank you.